Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు వీడియోలో chintachiguru pappuను చూపించబోతున్నాను. ఈ చింత చిగురుతో పప్పు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చింత చిగురుని తీసుకోవాలి. చింత చిగురుని తీసుకొని మనము ఈ విధంగా కాడలు లేకుండా తీసుకోవాలి. ఈ విధంగా కాడలన్నింటినీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే పప్పు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని కాడలను తీసేసి చింత చిగురుని పక్కన పెట్టుకోవాలి. లేతగా ఉంటే అవసరం లేదు. కాడల్ని తీసేసిన తర్వాత మనము చింత చిగురుని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. దానివల్ల మనకు మట్టి అంతా కూడా పోతుంది. ఈ విధంగా చింత చిగురుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. అందులో కందిపప్పును వేసుకోవాలి. నేను ఒక గిన్నెడు కందిపప్పును వేసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెడు కందిపప్పుకు 3 గిన్నెల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే కడిగి ఉన్న మనం చింత చిగురుని తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి అందులో ఒక టీ స్పూన్ నూనెను వేసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి మనము ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మనకు పప్పు అనేది ఈ విధంగా ఉడుకుతుంది. చూసారు కదా, పప్పు అనేది ఈ విధంగా ఉడికింది. మరీ మెత్తగా ఉడికితే మనకు టేస్ట్ అనేది బాగుండదు. మనకు chintachiguru పప్పు అనేది ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో రుచికి తగినంతగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా కారంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకసారి కలిపేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు మెత్తగా కావాలంటే ఒకసారి పప్పు గుత్తితో స్మాష్ చేసుకోండి. ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పప్పును మరి కాస్త ఉడికించుకోవాలి. పప్పు ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు దీన్ని మరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పప్పుకు తాలింపును పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు అలాగే జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమనగానే అందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో 2-3 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి కలిపేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా వేగాక మనం ఇందులో చివర్లో కరివేపాకుని అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి ఈ పోపునంతటిని మనం పప్పులోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోపునంతటిని కూడా మనం పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతే, ఎంతో రుచికరంగా ఉండే chintachiguru pappu అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ chintachiguru దొరికిందనుకోండి, ఈ పప్పుని తప్పక ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.